పావనలోల శ్రీ గణనాథ శ్రీతజన పోష. పార్వతి పార్వతీ నందన పాప విమోచన, పార్వతీ నందన పాప విమోచన, పంకజలోచన గజరాజన, పంకజలోచన గజరాజన, శ్రీ గణనాథ శ్రీతజన పోష, బ్రువగరార పావనలోల శ్రీ గణనాథ శ్రీతజన పోష. మనసున నిన్నే మరి మరి తలచెద, మనసున నిన్నే మరి మరి తలచెద, దర్శనమీయగా వేగమే రారా, దర్శనమీయగా వేగమే రారా, విశ్వంభరనుత విశ్వేశ్వరాసుత, విశ్వంభరనుత విశ్వేశ్వరాసుత, విఘ్న వినాయక సిద్ధి ప్రదాయక, విఘ్న వినాయక సిద్ధి ప్రదాయక, శ్రీ గణనాథ శ్రీతజన పోష, బ్రువగరార పావనలోల శ్రీ గణనాథ శ్రీతజన పోష. మనసున నిన్నే మరి మరి తలచ దర్శనమీయక వేగమరార, మనసున నిన్నే మరి మరి తలచ దర్శనమీయక వేగమరార, విశ్వంభరనుత విశ్వేశ్వరాసుత విఘ్నునాయక సిద్ధి ప్రదాయక, శ్రీ గణనాథ శ్రిత జన పోష, శ్రిత జన పోష, శ్రిత జన పోష. పరమేశ్వర భక్తులారా, 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ మహాపవిత్రమైనటువంటిది. కామము, క్రోధము, లోభము, మదమాశ్చర్యములన్నీ కూడా వదిలేసి కనీసం ఒక గంట సేపైనా ఆ భగవన్నామ సంకీర్తన చేయమన్నారు మీలాంటి పెద్దలు. అలాంటి పవిత్రమైనటువంటి ఈ సుదినమందున హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో ఈ చక్కటి అవకాశం నాకు కలిగించడం నేను ఎంతో మహాభాగ్యంగా ప్రసాదిస్తున్నాను. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి ఆశీస్సుల చేత ఈరోజు ఇక్కడ ఈ స్థానాన్ని నాకు దక్కినందుకు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి, భారతము భాగవతం ఎంతో తెలిసినటువంటి మహనీయ మహోత్తములు ఈ సభ యందు ఉన్నారు. అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ వాయిద్య సహకారాన్ని అందిస్తున్నటువంటి పెద్దలకి కృతజ్ఞతలు తెలియచేస్తూ, మరి మా గురుదేవులు నర్తనశాల నేర్పించినటువంటి కథ మరి పాతకోట సూర్యనారాయణ స్వామి గారు, నాకు బుర్రకథ గానాన్ని నేర్పించినటువంటి గురువులు ముడుపుల జీవి కోణయ్య స్వాముల వారు, మరి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రను నేర్పించినటువంటి గురువులు మా భర్త గారండి. మరి నా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించుకుంటూ, మా భర్త గారి పాదములకు నమస్కరించుకుంటూ మీ అందరి ఆశీస్సుల చేత ఈనాటి యొక్క కథ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రను ఒక ఘట్టాన్ని నేను విన్నవిస్తున్నాను. ఎందుకంటే అందరూ భారతం భాగవతం చెప్తున్నారండి, అందుకనే నేను వీరబ్రహ్మం గారి కథను తెలియచేస్తున్నాను. కనుక పెద్దలందరూ కూడా దీవిస్తారని కోరుకుంటూ కథలోనికి ప్రవేశిస్తున్నాను. జై రాధికారమణ గోవింద, జై ప్రహ్లాద వరద గోవింద. కొంచెం వాల్యూమ్ పెంచితే బాగుంటుందమ్మా పెద్దలందరూ. నేను చిన్నదానండి మీ బిడ్డను, ఇంకొంచెం వాల్యూమ్ పెంచండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద. చాలా సంతోషం. గోవిందనామస్మరణ ఇలాగే ఉండాలి, అప్పుడప్పుడు చప్పట్లు కూడా కొడుతూ ఉండాలి. ఎందుకంటే చప్పట్లు కళాకారులకు నిప్పట్లని మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కనుక వీరబ్రహ్మము చరితము తెలిపేద వీనుల విందుగా వినరండి. వీరబ్రహ్మము చరితము తెలిపేద వీనుల విందుగా వినరండి. కాలజ్ఞానము రాసిన కనుడు, కాలజ్ఞానము రాసిన కనుడు, వీరబ్రహ్మము చరితము తెలిపేద వీనుల విందుగా వినరండి.
ధరణిల నన్నురు మకపు నేలి విరాట్ పోతులూరి వీర బ్రహ్మము, ధరణిల నన్నురు మకపు నేలి విరాట్ పోతులూరి వీర బ్రహ్మము, దేవదేవుని పూజ చేయుమ జన్మధన్యము కలుగును మనకు వీర బ్రహ్మము చరితము తెలిపెద. భక్తులారా, పాపభూష్టమైన భూభారమును భరింపలేక భూదేవి వైకుంఠమునికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుల వారిని ధ్యానించినదట. ఎప్పుడైతే ఈ భూభారాన్ని భరింపలేక వైకుంఠమునికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును ధ్యానించినదో, ఎవరండి? మన భూమాత. భూమాత వైకుంఠమునికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుల వారు అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఆనందభరితులై ఉన్నారు. చూసింది, అయ్యా మీరు చాలా ఆనందంగా ఉన్నారు, అష్ట కష్టాలు పడుతున్నది భూలోకంలో మేము అని చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నది. చూశాడు మహావిష్ణువుల వారు. అమ్మ రా, నువ్వే తల్లి.
అంటే మీ పేరండి? అమ్మ మీ పేరు చెప్పండి.
సరోజమ్మ, మల్లెల సరోజమ్మ పేరు.
ఎం సరోజమ్మ.
అమ్మ ఇలా రా తల్లి. నిన్నేనమ్మా, ఏమనుకోవద్దురా అమ్మా, ఫస్ట్ లేసేసావు కదా. భూమాతను పిలిచాడు. ఎవరండి? మహావిష్ణువుల వారు. అమ్మా ఇలా రా తల్లి, నీ అష్ట కష్టాలన్నీ నాకు తెలుసు, భూలోకములో నువ్వు పడుతున్నటువంటి బాధలన్నీ గ్రహించాను. భూలోకములో మానవులు సామాన్యులైనటువంటి వారు అనుకున్నావా?
ఏంటి పేరున్నారు?
ఈ కలిమానవుల గురించి నీకు తెలిసి కూడా భూలోకాన్ని వదిలి వైకుంఠమునికి వచ్చేసి ఉన్నావు.
మల్లెల
అమ్మా నీవు తక్షణమే భూలోకమునకు వెళ్ళుము తల్లి, నువ్వు భూలోకమునకు వెళ్ళు, మేము మారువేషములతో వచ్చి నీ అష్ట కష్టాలు తొలగించదమంటూ భూమాతను తిరిగి భూలోకమునకు పంపించారు.
సరోజమ్మ.
ఆమె అనుకున్నది, ఓహేమో వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, అన్ని ముందే తెలుసుకొని ఉంటారు అని ఆమె నేరుగా భూలోకమునకు వస్తున్నది ఆనందం చేత. నరఘనతే నమో నమో, నరఘనతే నమో నమో, భవ నారద సన్నుత నమో నమో, నరఘనతే నమో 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 నమో. ఇలా ప్రార్థన చేసుకుంటూ వైకుంఠం నుంచి భూలోకమునికి విచ్చేసింది ఎవరు? మన భూమాత. ఇక ఇలా జరుగుతున్నది. వైకుంఠంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా మాట్లాడుకున్నారట. అయ్యా, ఈ కలిమానవులు సామాన్యమైనటువంటి వాళ్ళు కాదు, తక్షణమే మన భూలోకమునకు వెళ్దాం అంటూ శంకరుడు సిద్ధయ్యగాను, బ్రహ్మ అన్నజయ్యగాను, శ్రీ మహావిష్ణువుల వారు కలియుగ దైవం మన యొక్క మహావిష్ణువుల వారు భూలోకమునకు విచ్చేసి ఉన్నారట. నేరుగా భూలోకమునకు విచ్చేసి ఉన్నారు. వారి కథ అలా జరుగుతుండగా భూలోకమందున సరస్వతి నది తీర ప్రాంతమునకై, సరస్వతి నది తీర ప్రాంతమున సంతానమునకై తపస్సు చేస్తున్నారు. ఎవరు? పకృతాంబ పరిపూర్ణుడు. పకృతాంబ పరిపూర్ణులప్పుడు తపస్సు చేయుచున్నారు. పకృతాంబ పరిపూర్ణులప్పుడు తపస్సు చేయుచున్నారు. విష్ణుమూర్తి ఆ తపస్సును మెచ్చి ఆమె గర్భమున జన్మించి ఉన్నాడు. భూలోకమందున ఈ కలిమానవుల బాధ భరించలేక వైకుంఠము నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా శంకరుడు సిద్ధయ్యగాను, బ్రహ్మ అన్నజయ్యగాను, శ్రీ మహావిష్ణువుల వారు సరస్వతి నది తీర ప్రాంతమున సంతానమునకే ఘోర తపంబు చేయుచున్నటువంటి వారి గర్భమందున జన్మించాడట. అతడే మన యొక్క వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, మన యొక్క విరాట స్వరూపుడు. ఎప్పుడైతే వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించారో, గోవింద గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆ ప్రత్యక్ష దైవము మన బ్రహ్మ విరాట స్వరూపులు జన్మించారు. ఆ తల్లిదండ్రులకు లేక లేక కలిగినటువంటి ఒక్కగాను ఒక్క సంతానము కదా, ఎంతో ఆనందభరితులై పెంచి పెద్ద చేస్తున్నారు. దినదిన ప్రవర్తమానులై పెరిగి పెద్దవాడవుతున్నాడండి మన యొక్క వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. ఇలా కొలది కాలమునకు బనగాని పల్లెలో పెరిగి పెద్దవాడై బనగాని పల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట గోవులు కాచాడు శ్రీ విరాట స్వరూపుడు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. అలా కొలది కాలమునకు బ్రాహ్మణ కులమున జన్మించినటువంటి శ్రీ గోవిందమాంబను పెళ్లాడినాడు. ఆ భార్య దంపతులు ఎంతో ఆనందముగా భగవంతుని కృపా కటాక్షమందున అనుకున్నటువంటి సంతానాన్ని కలిగి ఆ దంపతులు అన్యోన్యంగా ఆనందంగా కలిసి ఉన్నారండి. మరి ఆ కాలంలో భర్త అంటే భయం ఇప్పుడు ఎవరికీ లేదండి. మన బోటి హరిదాసు ఊర్లోకి పోయి కథ చెప్తే, మా బోటి కాదండి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు హరికథకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కథలో చెప్పారంట, భర్తను చల్లగా చూసుకోవాలమ్మా అంటే, నా బోటమ్మ రాత్రి హరిదాసు కథ చెప్పారండి, భర్తను చల్లగా చూసుకోవాలని చెప్పి మంగళసూత్రం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసిందట, భర్త చల్లగా ఉండాలని.
మంగళం సూత్రం తీసి ఫ్రిడ్జ్లో పెట్టనక్కర్లేదు, భర్త గారు నిరంతరం ధ్యానించమని చెప్పారు పెద్దలు. మరి ఈ భార్య దంపతులు అన్యోన్యంగా ఆనందంగా కాలక్షేపాన్ని గడుపుతున్నారు. ఒకరోజు విరాట మఠమందున శ్రీ గోవిందమాంబ అమ్మవారిని ఇలా ప్రార్థిస్తున్నది. ఏ విధంగా? అమ్మా మా పూజల చేకొమ్మ మోదమ్మారా రమ్మ సమ్మతి తోడా, అమ్మా మా పూజల చేకొమ్మ మోదమ్మారా రమ్మ సమ్మతి తోడా, అమ్మా మా పూజల చేకొమ్మ మోదమ్మారా రమ్మ సమ్మతి తోడా, అమ్మా మా పూజల. కమల సుప్రియ రాణి కమనీయ మృదుపాణి, కమల సుప్రియ రాణి కమనీయ మృదుపాణి, అమర వీరాపాణి అలి నీలవేణి, అమర వీరాపాణి అలి నీలవేణి, అమ్మ మా పూజల చేకొమ్మ మోదమ్మార రమ్మ సమ్మతి తోడ, అమ్మ మా పూజల. కవుమంటి శరణంటినమ్మ నీ పాదములను నమ్మియుంటినమ్మ, కవుమంటి శరణంటినమ్మ నీ పాదములను నమ్మియుంటినమ్మ, నీకు గాక దిక్కెవ్వరే నిఖిలేశ్వరి రాజేశ్వరి గౌరి, అమ్మ మా పూజల మా పూజల మా పూజల. ఈ విధంగా ఆ గోవిందమాంబ స్వాముల వారి ఆ అమ్మవారికి హారతిచ్చుచున్నది. వచ్చాడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. దేవి గోవింద, దేవదేవుని పూజ ముగిసినదా? అప్పుడు స్వాముల వారిని పూజించి, నాథ ఇదిగో ఇప్పుడే స్వాముల వారిని పూజించి హారతిచ్చుచున్నాను, నాథ ఇదిగో తీర్థ ప్రసాదములు గైకొనండి అని స్వాముల వారికి తీర్థ ప్రసాదం ఇచ్చినదట. ఆహా, ఆ యోగి జన వృదాహార విహార రాజహంసుని, ఆ దీక్ష బద్ధ కంకుని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని సేవించు వారులకు జన్మ కరతలంకమయ్యుండును. నీవెంతయు ధన్యురాలువు దేవి. నాథ, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని పూజా సమయంలో మీ ఆశీర్వాదము నాపై కలిగిన కొరతేమున్నది? నాదొక చిన్న సందేహం, ప్రభువుల వారిని సెలవైనా అడిగేదను అని ఆ యొక్క గోవిందమాంబ అంటున్నది. ఓకే, ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ మమ్మల్ని ఇంతదాకా ఆహ్వానించినటువంటి గౌరవ శ్రీనివాస్ సార్ గారికి.